IPL 2024 season అంచనాలకు అందట్లేదు. అనూహ్యంగా భారీ స్కోర్లు నమోదవుతున్నాయి. ప్రత్యేకించి సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఆట తీరుకు హద్దులు ఉండట్లేదు. T20 గేమ్లో ఉండే హద్దులన్నింటినీ హైదరాబాద్ జట్టు చెరిపేసింది. ఈ జట్టు 260కి పైగా స్కోర్ను నమోదు చేస్తోందంటే నమ్మశక్యం కావట్లేదు క్రికెట్ పండితులకు. తొలుత ముంబై ఇండియన్స్ పై 277 పరుగుల టార్గెట్ పెట్టింది. అనంతరం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై ఏకంగా 287 పరుగులు చేసింది. తన 277 పరుగుల రికార్డును తానే తిరగరాసింది SRH. అక్కడితో ఆరెంజ్ ఆర్మీ స్పీడ్కు బ్రేకులు పడలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ పైన తన ప్రతాపాన్ని చూపింది. 266 పరుగుల స్కోర్ చేసింది. ఇదంతా కూడా ఒకే ఒక్క సీజన్లోనే కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. గతంలో ఓ మోస్తరు స్కోర్ చేయడానికి కూడా ఆపసోపాలు పడే సన్ రైజర్స్ 3 సార్లు 260కి పైగా స్కోర్లు బాదడం అంటే మాటలు కాదు. Kolkata Knight Riders Royal Challengers Bengaluru మ్యాచ్లోనూ score 220ని దాటేసింది. రెండు జట్లు కూడా 220ని అధిగమించాయి ఆ మ్యాచ్లో. అంతకుముందు రాజస్థాన్ రాయల్స్ సైతం భారీ స్కోర్ను సాధించిన విషయం తెలిసిందే. కోల్కతా నైట్ రైడర్స్ నిర్దేశించిన 223 పరుగులను రాయల్ ఛాలెంజర్స్ ఛేదించింది. ఈ పరిణామాలన్నీ కూడా బౌలర్లకు చుక్కలు చూపెడుతున్నాయి. దీనిపై సునీల్ గవాస్కర్ స్పందించారు. బౌండరీ లైన్ను ఇంకొంత పెంచాలని బీసీసీఐకి సూచించారు ఆయన. బౌండరీ రోప్, దాని వెనుక ఉండే అడ్వర్టైజ్మెంట్ ఎల్ఈడి బోర్డులను 2-3 మీటర్లు వెనక్కి జరపాలని అన్నారు. అలా చేస్తే గానీ బౌలర్లను కాపాడుకోలేమని గవాస్కర్ అన్నారు. బౌండరీ రోప్ను పెంచడం వల్ల సిక్స్ గా వెళ్లాల్సిన బంతి క్యాచ్గా మారుతుందని పేర్కొన్నారు. ఆ పరిస్థితి వస్తే గాల్లో షాట్ కొట్టడానికి బ్యాటర్లు కొంత వెనుకాడతారని, బౌలర్లకు ఊరట లభిస్తుందని అంచనా వేశారు. భారీ షాట్లే ఆడాలంటూ ఆయా జట్ల కోచ్లు కూడా నెట్స్ ప్రాక్టీస్ లో చెబుతున్నారని, అది సరైంది కాదని అన్నారు. వాళ్లను తిట్టాలని ఉంది గానీ ఆ పని చేయలేకపోతున్నానని పేర్కొన్నారు.